ఇందులో మిగతా భాగం ఎలా షేడింగ్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ వాడే pencils thick brown colour use చేస్తున్నాను, రా ఓంబర్ యూస్ చేస్తున్నాను, బర్ంట్ ఆక్రే యూస్ చేస్తున్నాను అండ్ థిక్ బ్రౌన్ యూస్ చేస్తున్నాను. Light brown, thick brown, 4-5 కలర్సే use చేస్తున్నాను మోస్ట్లీ. ఇక్కడ మనము ఈ సైడ్ గీసుకునేటప్పుడు మనకి గడ్డం దగ్గర అంతా కొంచెం డార్క్గా ఉంటుంది, అందుకే నేను థిక్ బ్రౌన్ యూస్ చేస్తున్నాను. అందుకే ఎక్కడైతే బ్రౌన్గా అనిపించిందో అక్కడ నేను బ్రౌన్ వేసేసాను. ఇది స్కిన్ టోన్ ఉంటుంది మనకి డోమ్స్లో కూడా. అక్కడ లైట్ కలర్ వాడుతున్నాను, గ్రీన్ కలర్, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ పక్కన మరి లైట్గా ఉంది. వన్స్ దాని మీద మళ్ళీ మనం స్కిన్ కలర్ యూజ్ చేయొచ్చు. ఎప్పుడైనా మనము థిక్ స్కిన్ టోన్ రావాలంటే 2-3 లేయర్స్ వేసుకోవాలి, ఒక్క లేయర్కి రాదు. ఎక్కువ ప్రెజర్ ఇచ్చి మటుకి షేడింగ్ చేయొద్దు, లైట్ లైట్గానే చేయాలి. నేను చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ ఒక్క లేయరే చేస్తున్నప్పుడు మనకి చాలా లైట్గా ఉంటుంది. అక్కడికి మనకి ఇయర్ యొక్క షాడో పడి అలా డార్క్గా ఉంది, అందుకే నేను కూడా అక్కడ కొంచెం డార్క్గా గీసాను. నోస్కి కిందగా వేస్తున్నాం ఇప్పుడు మనము. నోస్ కిందగా మనకి ఇది గ్రీన్ కూడా చాలా లైట్గా వాడాలి, ఎక్కువ థిక్గా వాడద్దు. ఇది స్కిన్ టోను బర్న్ట్ ఆక్రే. ఇది వెనీషియన్ రెడ్ కలరు. జస్ట్ లైట్గా గ్రీన్ వేసిన తర్వాత, ఎందుకంటే అక్కడ థిక్ కొంచెం బ్రౌనిష్గా ఉన్నాయి కాబట్టి అలా వేస్తున్నాను.
పైన లిప్ ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో కింద లిప్ కూడా అదే విధంగా చేయాలి. కాకపోతే మనం కింద లిప్ కార్నర్లో పిక్చర్ ఇచ్చాను కదా, అక్కడ అబ్జర్వ్ చేస్తే మధ్యలో మనకి లైటింగ్ పడడం వలన లిప్ మధ్యలో కొంచెం పింకిష్గా ఉంది, అటు పైన కింద కొంచెం డార్క్గా ఉంది. అలాగే మధ్యలో వదిలి పైన కింద చేస్తున్నాను.
గడ్డం దగ్గర కూడా మనం పక్కన మధ్యలో క్రీమ్ కలర్ లాగా ఉంది, లైట్ కలర్ లాగా, గడ్డం అంతా డార్క్ కలర్ ఉంది. ఓకే, నేను లైట్ బ్రౌన్ కలరు రావుంబరు బర్న్ టాకర్ యూజ్ చేస్తున్నాను. జస్ట్ లైట్ కలర్ యూజ్ చేస్తే సరిపోతుంది కింద లైట్గా ఉన్న చోట.
మనం ఇక్కడ shirt colour light pink, light pinkish కలర్లో ఉంది. ముందు మనము ఇక్కడ యాక్చువల్గా ఫోల్డ్స్ కూడా ఉంటాయి కదా మనం షర్ట్ వేసుకున్నప్పుడు, అక్కడ కొంచెం డార్క్ కలరు, అందుకనే వామ్ గ్రే వాడుతున్నాను. వామ్ గ్రే కానీ కూల్ గ్రే కానీ వాడచ్చు. షర్ట్ లాగా ముందు వేసుకున్న తర్వాత పింక్ కలరు, తర్వాత ఎక్కడైతే మనకి ఫోల్డ్స్ లాగా అనిపిస్తాయో, మడతలాగా అనిపిస్తాయో అక్కడ గ్రే కలర్ యూజ్ చేయొచ్చు. ఈవెన్ షేడింగ్ చేసేటప్పుడు కూడా మనకి షర్ట్ ఫ్లో ఎటువైపుగా ఉంటుంది, మనం కిందగా ఉంటుంది కాబట్టి అట్లాగే వేసుకోవాలి, అడ్డంగా గీయొద్దు. కాలర్ దగ్గర వేసినప్పుడు మనము కాలర్ ఇట్లా క్రాస్గా ఉంది కాబట్టి అలాగా కొంచెం క్రాస్గా వేసాను. ఆల్మోస్ట్ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రాయింగ్ నేర్చుకున్నట్లయితే షేర్ చేయండి. Thank you.